Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో నీతి ప్రవర్తన కలిగినటువంటి వారు, నీతిగా జీవించేటువంటి వారు సంపాదన తక్కువగానే ఉంటుంది. ఈరోజు అన్యాయము చేత గొప్ప వచ్చుబడిని, రాబడిని అనేక మంది పొందుకుంటూనే ఉన్నారు. సంవత్సరంలో, మూడు నెలల్లో, ఆరు నెలల్లో కోట్లకు కోట్లు పడగలెత్తుతూ ఉన్నారు. బిల్డింగుల మీద బిల్డింగులు లేపుతూ ఉన్నారు. వాహనాల మీద వాహనాలు కొంటూ ఉన్నారు. కానీ ఈ నీతి ప్రవర్తన కలిగినటువంటి వారు అన్యాయము చేయలేరు కాబట్టి వారు ఈ లోకములో డబ్బు పరంగానో వేరే ఆశీర్వాదములను పిలుస్తూ ఉంటారు కదా, ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల పరంగానో వారు కూడా దీవించబడతారు. కానీ సమయము పడుతుంది. యాకోబు తన మామ దగ్గర ఆశీర్వదించబడడానికి ఒంటరిగా వెళ్ళినటువంటి తను దాదాపు పద్నాలుగు ఏళ్ళు కష్టపడితే దాని తర్వాత సమృద్ధిగా ఆయన తిరిగి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిగా బ్రతికారు కాబట్టి, అన్యాయం చేయకుండా బ్రతికారు కాబట్టి సమయం తప్పకుండా పడుతుంది. అయితే అది శ్రేష్టమైనటువంటిది. అన్యాయంగా నువ్వు సంపాదిస్తే అది శ్రేష్టము కానే కాదు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులారా, పరిశుద్ధులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీకు కలిగింది కొద్దిగా అయినా కూడా అది శ్రేష్టమైనది, దేవుని దృష్టిలో విలువైనది.
అనేకుల మధ్యలో మీకు మంచి పేరు ఉంటుంది. చాలామంది చూడండి, కార్లల్లో కార్లల్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్లో, పెద్ద పెద్ద భవనాల్లో లావిష్గా జీవిస్తూ ఉన్నారు. అది అన్యాయంగా వచ్చిందో న్యాయంగా వచ్చిందో దేవునికి తెలుసు, వాళ్ళకి తెలుసు. నువ్వు వారిని చూసి నేను ఎన్ని సంవత్సరాలు నేను నీతిగా బ్రతికినా నాకు ఏంటి పరిస్థితి, నేను ఎందుకు ఇంకా డెవలప్ డెవలప్మెంట్ అంటే డబ్బు పరంగానే ఆలోచిస్తారు అందరూ. ప్రియ దేవుని బిడ్డలారా, డెవలప్మెంట్ అంటే ధనం ఉండాలి, వారు వేసుకునే డ్రెస్సులు విలువైనవి ఉండాలి, నివసించే ప్రాంతాలు విలువగా ఉండాలి, పెట్టుకునే వాచ్ దగ్గర నుండి వాడే పెన్ను దగ్గర నుండి అన్నీ విలువగా ఉంటేనే వారు డెవలప్ అయినట్టు అనుకుంటుంటారు కొంతమంది. సో ప్రియ దేవుని బిడ్డ, నీకు కొద్దిగా కలిగి ఉందా, నీతిగా ఉన్నావా, నీవు శ్రేష్టమైన వాడివి, శ్రేష్టమైన దానవు దేవుని దృష్టిలో. అన్యాయంగా సంపాదిస్తే ఖచ్చితముగా అన్యాయంగా అది వెళ్ళిపోతుంది ఒక దినమున. నువ్వు ఏది విత్తుతావు అదే కోస్తావని పరిశుద్ధ గ్రంథం చక్కగా చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డ, వారిని చూసి నువ్వు బాధపడకు, వారిని చూసి నువ్వు వేదన పడకు, వారిలాగా నేను ఉండట్లేదే అని నువ్వు దిగులు పడిపోకు. ప్రియ నీతిమంతులారా, ప్రభు యొక్క రక్తముతో నీతిమంతులుగా తీర్చబడినటువంటి ప్రియ బిడ్డలారా, కొద్దిగా ఉన్న శ్రేష్టమైనదే ఉండాలి. ఆ శ్రేష్టమైన కొద్ది దాన్ని దేవుడు బహుగా ఫలింపజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, సచ్చు విత్తనాలు భూమిలో వేస్తే మొలవు. నువ్వు గట్టి గింజగా ఉండు. నిన్ను భూమిలో వేస్తే నీవు వేసేటువంటి ప్రతి విత్తనం కూడా శ్రేష్టమైన నూరంతల ఫలాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ఏ పరిస్థితిలో అయినా కూడా నీతి ప్రవర్తన కలిగి ఉండు, అన్యాయం చేయకు ఎవరికి కూడా. లోకంలో అన్యాయస్తులు పెరిగిపోతున్నారు, అన్యాయం పెరిగిపోయింది. అంచె దినాల్లో అన్యాయం పెరిగిపోతున్న దేవుని యొక్క లేఖనం సెలవిచ్చింది కదా. ఆయన మాట సున్నైనా పొల్లైనా తప్పిపోదు. యేసయ్య మాట అది. అన్యాయం విపరీతమైపోయింది. అన్నదమ్ముల్లో, అక్కచెల్లెల్లో, తల్లిదండ్రులు బిడ్డల మీద, బిడ్డల తల్లిదండ్రుల మీద అన్యాయం చేస్తున్నారు భయంకరంగా. అయినా కూడా నీ మట్టుకు నీవైతే నీతి ప్రవర్తన కలిగి ఉండు, శ్రేష్టమైన జీవితాన్ని జీవించు. దేవుడు శ్రేష్టమైన ఫలాలను నీకు ఇవ్వబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ లేఖనమును మీకు ధైర్యాన్ని, నిరీక్షణ కలిగించినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియ బిడ్డలు నాయన నీతిమంతులు ప్రభువా, పరిశుద్ధులు నాయన. అయ్యా నాయన తండ్రి, వారికి కొద్దిగానే ఉంది ప్రభువా, అది శ్రేష్టమైనదని నీవు వాగ్దానం ఇచ్చావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. బిడ్డలు ఎక్కడ కూడా అన్యాయం అక్రమము చేయకుండా నాయన మీరే సహాయము చేసి మీ బిడ్డలలో సత్యమును, ప్రేమను, పరిశుద్ధతను అయ్యా మీరే నాయన ప్రభ నింపమని, దినదినము అభివృద్ధి కలిగించమని, ఆ శ్రేష్టమైన ప్రతి దానిని మీరే ఆశీర్వదించి విరిచి నూరంతుల ఫలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేయుచున్నాను నాయన ప్రభా. ఇతరులను చూసి బిడ్డలు నాయన తండ్రి ప్రభ కృంగిపోకుండా మీ మీద ధైర్యముతో బిడ్డలు వారికి కలిగిన దాంట్లో తృప్తిగా ముందుకు వెళ్ళుటకు, నీతిమంతులుగా జీవించుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.